అందరికీ నేను మొహమ్మద్ గౌస్ వసీం, ఎల్ఐడిగూడ డివిజన్ నుంచి ఉన్నాను. నేను ఇక్కడ ఎట్లా అంటే మాగంటి గోపీనాథ్ గారు అభివృద్ధి పని ఏదైనా చేసినారు. పబ్లిక్ టాక్ ఏముంది అంటే మీరు ఎందుకు వస్తున్నారు, మేము 100% బీఆర్ఎస్కి ఓటు వేస్తున్నాం, మేము ఎట్లయినా ఇక్కడ విన్ ఉన్నాం, మేము చూస్తున్నాం ఓన్లీ మెజారిటీ కోసం. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎట్లా ఉంది అంటే అందరు కేసీఆర్ గారు పనులు చేసినారు, అభివృద్ధి పని చేసినారు, అది మాకు ప్లస్ పాయింట్ అవుతుంది. మాగంటి గోపీనాథ్ గారు కూడా స్ట్రీట్ లైట్స్, డ్రైనేజ్ పని, రోడ్స్, మీరు ఈచ్ అండ్ ఎవ్రీ గల్లీ పోండి మీకు లయింగ్ స్టోన్ కనిపిస్తుంది. లేయింగ్ స్టోన్లో మాగంటి గోపీనాథ్ గారిదే పేరు ఉంది ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ గల్లీలో. మేము చూస్తున్నాం ఏముంది అంటే పబ్లికే చెప్తున్నారు మాకు, మీరు ఎందుకు వస్తున్నారు, మేము ఓటు వేస్తున్నాం, పక్కా బీఆర్ఎస్ గెలుస్తుంది, మాకు ఇది 2 సంవత్సరంలో కాంగ్రెస్ ఏం పని చేయలే, తులం బంగారం అని మోసం చేసేసినారు, 6 గ్యారంటీ అని మోసం చేసేసినారు, 2000 పెన్షన్ 4000 ఇస్తా అని మోసం చేసేసినారు. ఇది మొత్తం మోసం పని ఇది కాంగ్రెస్ది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే జూబ్లీహిల్స్లో అజారుద్దీన్కి ఎప్పుడైతే మంత్రి పదవి ఇచ్చిండో ముస్లిమ్స్ కంప్లీట్గా గంపగుత్తగా ఇప్పుడు అటే చేస్తారు కాంగ్రెస్కి. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్కి వేస్తామని అంటున్నారు. ఇది ఆరోపణ అనొచ్చా, వాస్తవం అనొచ్చా, ఎట్లా చూడొచ్చు దీన్ని?
మొహమ్మద్ అజరుద్దీన్ గారు ఏమంటే ఫార్మర్ ఇండియన్ కెప్టెన్ ఉన్నారు, కానీ ఆయనకి ఇది పబ్లిసిటీ స్టంట్. ఇది రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే ఇది మొత్తం చాక్లెట్ ఇచ్చినారు జూబ్లీహిల్స్ ప్రజలకి. 3,99,000 ఓటర్స్ ఉంది జూబ్లీహిల్స్లో, దాంట్లో 1,00,000 ఓటర్స్ ముస్లిం మైనార్టీ ఓట్స్ ఉంది. దీంట్లో 80 to 90% votes compulsory బీఆర్ఎస్కి ఉంది. కాంగ్రెస్ జై తెలంగాణ. దీనికి ఏమైంది అంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చాక్లెట్ ఇచ్చినారు. మెయిన్ ఎలక్షన్ టైంలో ఎలక్షన్ స్టంట్ ఉంది ఇది. ఇది కూడా మీరు 3 మంత్స్లో ఎమ్మెల్యే కానీ, అజరుద్దీన్ గారు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ గెలవకుంటే ఇది మినిస్ట్రీ పోతుంది. ఇది ఓన్లీ పబ్లిసిటీ స్టంట్ ఉంది. ప్రజలకి అంతా తెలుసు, ప్రజలు కూడా చాలా ఇంటెలిజెంట్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ ఉంది పబ్లిక్. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా బీఆర్ఎస్కి ఓట్ వేస్తారని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవదు, కాంగ్రెస్ విజయం అంతిమంగా రాసి పెట్టుకొని నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు అని చెప్పేసి అంటున్నారన్న. మరి ఖచ్చితంగా రూలింగ్ పార్టీ కాబట్టి గెలిచే అవకాశం ఉండొచ్చు కదా, బీఆర్ఎస్ ఎట్లా గెలుస్తుంది అనుకోవచ్చు?
చెప్తాను నేను. మాగంటి గోపీనాథ్ గారు 3 టైమ్స్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఇక్కడ. నవీన్ యాదవ్ 2 టైమ్స్ పోయినారు, ఓడిపోయినారు. ఇప్పుడు ఇది ఎట్లా అంటే మాగంటి సునీత గారు కూడా చాలా ఆయనలాగానే పని చేస్తారు. పబ్లిక్ వచ్చి సానుభూతి ఇచ్చి మేము వాళ్ళే చెప్తున్నారు 100% మేము ఖమ్మాస్ కానీ, చౌదరీస్ కానీ, రెడ్డీస్ కానీ, యాదవ్స్ కానీ, రావుస్ కానీ వీళ్ళు అందరూ ఏం చెప్తున్నారంటే మా మైనార్టీస్ కూడా, మా అందరు మైనార్టీస్ అమ్మ మాగంటి గోపీనాథ్ గారికి మేము ముందు నుంచి ఉన్నాం సపోర్ట్లా, ఇప్పుడు కూడా ఆయనకే సపోర్ట్లో ఉంటాం. అయితే ఇది కాంగ్రెస్.